హాయ్ అండి, welcome back to my channel. ముందుగా మీ అందరికీ నా నమస్కారములండి. ఈ రోజు అయితే మనం గూడూరు గ్రామ దేవత శ్రీ తాళమ్మ అమ్మవారి ఆలయాన్ని అయితే దర్శిద్దాం అనుకుంటున్నాను. ఆషాఢ మాసంలో గ్రామ దేవత ఆరాధన అలాగే అమ్మవారి దర్శనం మనకి శుభకరమైన ఫలితాలను అయితే కలిగిస్తుందండి. అలాగే మన పెద్దలు చెప్తూ ఉంటారు, మనం ఊరి పొలిమేర దాటి వెళ్ళేటప్పుడు గ్రామ దేవతకి చెప్పేసి వెళ్ళాలి అని అంటారు. అది ఎందుకు అంటే మనం ఎటువంటి ప్రమాదాలకి కూడా గురి కాకుండా క్షేమంగా ఇంటికి చేరుతాము అని నమ్మకం. పదండి, ఇప్పుడైతే అమ్మవారిని దర్శిద్దాం. ఇదేనండి ఆర్చ్ మెయిన్ ఎంట్రన్స్ అన్నమాట. దీని లోపల నుంచే మనం లోపలికి వెళ్లాల్సి ఉంటుంది. ముందుగా ఇక్కడ ఉన్న అమ్మవారికి దండం పెట్టుకొని అయితే లోపలికి వెళ్ళిపోదాం.
మనకి అక్కడ దూరంగా కనిపిస్తుంది చూడండి, అదే తాళమ్మ అమ్మవారి టెంపుల్. వెళ్ళే దారంతా కూడా పచ్చని చెట్లు. ఇక్కడ తాటి చెట్లు కనిపిస్తున్నాయి కదా, ఇంతకు ముందు ఈ ఏరియా అంతా కూడా తాటి చెట్లతోనే నిండిపోయి ఉండేదంట. వెళ్ళే దారంతా కూడా తాటి చెట్లు ఉన్నాయండి. వీటిని తాళ్ళ చెట్లు అని కూడా అంటారంట. దారంతా కూడా పచ్చని చెట్లు, ప్రకృతి చాలా అందంగా కనిపిస్తుంది. గుడి దగ్గరకైతే వచ్చేసాం. గుడికి దగ్గరలో కూడా తాటి చెట్లు ఉన్నాయి చూడండి. గుడి దగ్గరకైతే వచ్చేసాం. ఇదేనండి టెంపుల్. ఇది బయట ఎంట్రన్స్ అండి లోపలికి వెళ్ళడానికి. ఇదే తాళమ్మ అమ్మవారి ఆలయం. చాలా విశాలంగా ఉంటుందండి ఆలయం కూడా.
ఆలయం లోపలికైతే వచ్చేసామండి. అమ్మవారికి ఇప్పుడు నైవేద్యం పెడుతున్నారు. మీకు వినిపిస్తుంది కదా ఆ గంటల చప్పుడు. అమ్మవారికి అయితే నైవేద్యం పెడుతున్నారు. నేను వచ్చేసరికి మధ్యాహ్నం అయిపోయిందండి టెంపుల్కి. అమ్మవారికి నైవేద్యం పెడుతున్నారు ఇప్పుడే. ఇక్కడ వేప చెట్టు కనిపిస్తుంది చూడండి, ఇది ఎంట్రన్స్లోనే ఉంది. వేప చెట్టు కిందే ఈ శక్తిరాయి వచ్చేసి ఫస్ట్ తాళమ్మవారిని గుర్తించింది, కనుగొన్నది ఇక్కడేనంట. అమ్మవారు ఇక్కడ ఉన్నారు అని కనుక్కునింది మాత్రం ఇక్కడేనంట. ఇక్కడ దీని దగ్గరే వేప చెట్టు ఉంది కదా, ఆ వేప చెట్టుకి సంతానం లేని వారు ఉయ్యాల కట్టితే ఖచ్చితంగా సంతానం కలుగుతుంది అని చెప్పేసి నమ్మకం అంట. అసలు మెయిన్ తాళమ్మవారు సంతానం లేని వారికి, చిన్నపిల్లలకి అనారోగ్యంగా ఉంటే అమ్మవారి ఆలయానికి తీసుకొని వస్తే బాగవుతుంది అని చెప్పేసి నమ్మకం అండి. అక్కడ నుంచి కొంచెం ముందుకి రాగానే మనకి బలిపీఠం అయితే కనిపిస్తుంది. ఇదేనండి బలిపీఠము. ఇక్కడ ఎవరన్నా మొక్కులు చెల్లించుకోవాలి అనుకుంటే ఇక్కడే చెల్లించుకుంటారు. గర్భగుడి లోపలికైతే తీసుకెళ్లరండి, బయటే అనమాట. అమ్మవారికి ఏదన్నా పొంగలి పెడితే మాత్రం అమ్మవారి దగ్గరికి తీసుకెళ్తారే కానీ ఏదన్నా ఇక్కడ బలివ్వాలి అనుకుంటే ఇక్కడే బలిస్తారండి. ఇక్కడ ఇచ్చి బయటే వండుకుంటారనమాట. ఇదే తాళమ్మ తల్లి బలిపీఠం అన్నమాట. లోపలికైతే తీసుకెళ్ళనివ్వరండి. మనం గుడి చుట్టూ తిరిగి ఒక మూడు ప్రదక్షిణాలు ఐదు ప్రదక్షిణాలు చేసిన తర్వాత ఇక్కడే బలిస్తారు.
ఇక్కడ కనిపిస్తుంది కాటమయ్య గారండి. ముందుగా అమ్మవారిని దర్శించుకోవడం కన్నా కూడా ముందుగా ఈయన్ని దర్శించుకుంటారు. అంటే అమ్మవారి తమ్ముడు అనమాట. ఈయన ఎప్పుడూ కూడా అమ్మవారికి కాపలాగా ఉంటారు. మనకి సంవత్సరంలో ఒక్కసారి అమ్మవారు ఊర్లోకి ఊరేగింపుగా వస్తుందండి. అప్పుడు కూడా ముందు కాటమయ్య గారు వచ్చిన తరువాత వెనక అమ్మవారు ఉంటారు. కాబట్టి కాటమయ్య గారిని దర్శించుకున్నాం కదా, ఇప్పుడైతే అమ్మవారిని దర్శించుకుందాం లోపలికి వెళ్ళి. ఇదేనండి ఆలయం లోపల లోపలే ఉంటారు అమ్మవారు. చాలా అంటే చాలా మహిమగల అమ్మవారండి. మనం ఏదైనా కోరుకున్నాము అంటే, అమ్మ మీద నమ్మకంతో ఏదైనా కోరిక కోరుకున్నాము అంటే అది న్యాయబద్ధమైనదైతే ఖచ్చితంగా నెరవేరుతుందండి. ఎందుకంటే అనుభవంతో చెప్తున్నాను. నేను వెళ్తూనే ఉంటానండి ఆలయానికి, మాకు దగ్గరే కాబట్టి వెళ్తూ ఉంటాము. నేను నెల్లూరు వెళ్ళేటప్పుడు కూడా ఈ ఆలయం ముందు నుంచే వెళ్తుంటాను. వెళ్ళేటప్పుడు దండం పెట్టుకుంటాను. అలాగే తిరిగి వచ్చేటప్పుడు కూడా అమ్మ నీకు దండం పెట్టుకొని వెళ్ళడం వల్ల నన్ను క్షేమంగా ఇంటికి చేరుస్తున్నావు తల్లి, ఎటువంటి ప్రమాదాలకు కూడా గురి కాకుండా అని చెప్పేసి అమ్మకి మళ్ళీ దండం పెట్టుకున్న తర్వాతే ఇంటికి వెళ్తాను. చెప్పాను కదండి, ఎవరైనా సరే ఊరి దాటి వెళ్ళేటప్పుడు గ్రామ దేవతకి ఖచ్చితంగా చెప్పేసి వెళ్ళాలి. అలాగే తిరిగి వచ్చేటప్పుడు కూడా మళ్ళీ మేము క్షేమంగా నీ దయ వల్ల ఇంటికి తిరిగి వస్తున్నాం తల్లి అని చెప్పి అమ్మవారికి కృతజ్ఞతలు అయితే చెప్పుకోవాలి. ఇక అమ్మవారి గురించి అయితే తెలుసుకుందాం. గూడూరు ప్రజలను కంటికి రెప్పలా కాపాడే గ్రామదేవత, పిలిస్తే పలికే ప్రత్యక్ష దైవం, కోరిన వరాలను ఇచ్చేటి కొంగు బంగారం అయినటువంటి శ్రీ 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 తాళమ్మ అమ్మవారి గురించి ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఈ ఆలయం తిరుపతి జిల్లాలో గూడూరు గ్రామం నందు చల్ల కాలువను ఆనుకొని గూడూరు పొలిమేరలో ఉంటుంది. ఇక ఇక్కడ శ్రీ తాళమ్మ అమ్మవారు ఎలా వెలసారో తెలుసుకుందాం. దాదాపు నాలుగు వందల సంవత్సరాల క్రితం ఈ ప్రాంతమంతా పూర్తిగా తాటి చెట్లతో ఉండి ఒక చిట్టడివిని తలపించే విధంగా ఉండేది. దాదాపు ఆ ప్రాంతంలో జనసంచారం ఉండేది కాదు. అక్కడి ఆహ్లాదకరమైన వాతావరణంనకు, పచ్చని ప్రకృతికి ముగ్ధురాలైన అమ్మవారు తన అక్క చెల్లెళ్లతో అప్పుడప్పుడు ఈ ప్రాంతంలో విహరించి అక్కడే విందు చేసుకొని కాస్త సేద తీరేవారు. అలా అమ్మవారు ఇక్కడికి రావడం, అక్కడ విందు చేసుకోవడం అటువైపుగా వెళ్తూ ఒక బాటసారి గమనించి ఆశ్చర్యానికి గురయ్యారు. అప్పుడు అమ్మవారు ఆ బాటసారిని గమనించి అతనిని దగ్గరకు పిలిచి అతనికి కన్న తల్లి వలె ప్రేమతో అన్నం వడ్డించి తరువాత ఆ బాటసారి అమ్మవార్లకు నమస్కరించుకొని బయలుదేరే సమయంలో అమ్మవారు అతనిని ఈ విధంగా హెచ్చరించారు.
నీవు ఇక్కడ మమ్మల్ని చూసిన విషయం ఎక్కడా ఎప్పుడు ఎవ్వరితో చెప్పవద్దు. ఒకవేళ నువ్వు ఎవరితోనైనా చెప్తే నీవు రక్తం కక్కుకొని మరణిస్తావు అని చెప్పింది. అప్పుడు ఆ బాటసారి, అలాగే అమ్మా, నేను ఈ విషయం గురించి ఎవ్వరికీ చెప్పను అని చెప్పి గూడూరికి చేరుకుంటాడు. ఎంతైనా అతను మనిషే కదా, తను అక్కడ చూసింది ఎవ్వరికీ చెప్పకూడదు అని అనుకుంటూనే గ్రామ ప్రజలకు అక్కడ జరిగిన విషయంను తెలియజేస్తాడు. అలా తెలియజేయడం ఆలస్యం, ఆ బాటసారి రక్తం కక్కుకొని అక్కడికక్కడికే మరణిస్తాడు. అతను చెప్పిన ఆనవాళ్లు ఆధారంగా నిజానిజాలు తెలుసుకునేందుకు ఆ ప్రదేశం వద్ద గ్రామస్తులు వచ్చి పరిశీలించగా అక్కడ బాటసారి చెప్పిన ప్రాంతంలో ఒక గొయ్యి తీసి బూడ్చబడి ఉంది. ఆ గొయ్యి తవ్వి చూసిన గ్రామస్తులు ఒక్కసారిగా ఆశ్చర్యానికి గురయ్యారు. ఆ గోతిలో అమ్మవారు వారి అక్క చెల్లెళ్ళు విందు చేసుకోగా మిగిలిన ఆహార పదార్థాలు బూడ్చబడి ఉన్నాయి. ఇంకా అది ఎంత తవ్వుతున్నా ఈ ఆహార పదార్థాలు అంతం లేకుండా బయటికి వస్తూనే ఉన్నాయి. ఇక గ్రామ పెద్దలు పరిస్థితిని అర్థం చేసుకొని ఆ గోతిని ఇక తవ్వొద్దని, దానిని ఉన్న పలంగా బూడ్చేయమని చెప్పారు. ఇక అమ్మవారే ఇక్కడ మన కోసం, మన గ్రామం కోసం ఇక్కడ వెలసారని భావించిన గ్రామ పెద్దలు ఆనాటి నుంచి అక్కడ అమ్మవారిని గూడూరు గ్రామ దేవతగా భావించి పూజలు చేయడం మొదలుపెట్టారు. ఇక ఈ ప్రాంతం పూర్తిగా తాళ్ళ చెట్లతో నిండి ఉండడం వలన, తాళ్ళ చెట్లు అంటే తాటి చెట్లండి, తాటి చెట్లనే తాళ్ళ చెట్లు అని కూడా అంటారు. ఆ అమ్మ తాళ్ళ చెట్ల మధ్యన వెలవడం వలన ఆ అమ్మని ఆనాటి నుంచి తాళ్ళమ్మగా ఆరాధించడం మొదలుపెట్టారు. ఇక్కడ ఈ తాళ్ళ చెట్ల నుంచి కళ్ళు తీసే గౌళ్ళు ఈ అమ్మవారికి నమస్కరించి ఆమె దీవెనలను పొంది తదుపరి ఆ తాళ్ళ చెట్లు ఎక్కి వారు వృత్తి అయిన తాటి కళ్ళను గీసేవారు. వారికి ఎటువంటి ప్రమాదం జరగకుండా ఆ తల్లి వారిని కరుణిస్తుందని భావించి ఇక ఆనాటి నుంచి వారు ఆ దేవతను తమ ఇలవేల్పుకు సరిసమానంగా భావించి తమ కోరికలు తీరిన తరువాత ఆమెకు జంతు బలులు ఇచ్చి పొంగలిని నైవేద్యంగా సమర్పించడం సాంప్రదాయంగా మారింది. ఇక ఈ ఆలయం సుమారుగా రెండు ఎకరాల విస్తీర్ణంలో నిర్మించబడి ఉంటుంది. ఈ ఆలయం పంతొమ్మిది వందల తొంభై ఏడవ సంవత్సరానికి ముందు చాలా చిన్నదైన గర్భాలయం మాత్రమే ఉండేది. పంతొమ్మిది వందల తొంభై ఏడవ సంవత్సరంలో ఈ ఆలయాన్ని విశాలంగా పునర్నిర్మించారు. ఇక ఎక్కడా జరగని విధంగా ఈ తాళమ్మ అమ్మవారి గ్రామోత్సవ ఊరేగింపు అంగరంగ వైభవంగా ప్రతి సంవత్సరం భోగి పండుగ రోజు జరుగుతుంది.
ఈ తాళమ్మవారి ఊరేగింపు గ్రామంలోకి వచ్చిన తరువాత మాత్రమే ఇక్కడ భోగి మంటలు వేస్తారు. ఇటువంటి ఆచారం ఇంకెక్కడా మీరు చూసి ఉండరు. ఈ ఉత్సవంలో శ్రీ తాళమ్మ వారికి ముందుగా ఆమె తమ్ముడైన కాటమయ్య బయలుదేరడంతో ఈ ఉత్సవం మొదలవుతుంది. ఈ ఉత్సవం ముగిసిన నెల రోజులకి అమ్మవారికి నెల పొంగళ్ళ ఉత్సవం భారీగా జరుగుతుంది. ఈ నెల పొంగళ్లకు విశేష సంఖ్యలో భక్తులు పాల్గొంటారు. ఆ రోజునే ఇక్కడ భారీ అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. అలాగే ప్రతి మంగళవారం, శుక్రవారం, ఆదివారం కూడా విశేషంగా ఇక్కడ పూజలైతే నిర్వహిస్తారండి. ఆదివారం రోజున సందడిగా ఉంటుంది జనాలతో. అమ్మవారికి మొక్కులు చెల్లించుకునే భక్తులు భక్తులతో అయితే ఆలయం సందడిగా ఉంటుంది. ఇక్కడ జంట నాగుల విగ్రహం కూడా ఉందండి. ఎవరన్నా పూజలు చేసుకోవాలి అనుకున్నా, దీపాలు వెలిగించుకోవాలి అనుకున్నా సరే ఇక్కడ చేసుకోవచ్చు. అలాగే ఈ ఆలయంలోనే శ్రీ శ్రీ గంగా భవానీ దేవస్థానం కూడా ఉంది. అంటే గంగమ్మ వారండి. ఈ ఆలయంలోనే గంగమ్మ వారు కూడా ఉన్నారు. అలాగే మునీశ్వర స్వామి కూడా ఉన్నారండి. ఇక్కడ అమ్మవారికి విశేషంగా పొంగళ్ళైతే పెడతారు. మంగళవారం రోజున, శుక్రవారం రోజున, ఆదివారం రోజున కూడా ఇక్కడ పొంగళ్ళైతే పెడతారండి. ఇది గంగమ్మ ఆలయం అన్నమాట. ఇప్పుడైతే లోపలికి వెళ్దాం, గంగమ్మనైతే చూద్దాం, గంగమ్మని దర్శించుకుందాం వెళ్ళి లోపలికి వెళ్ళి. ఈవిడేనండి గంగమ్మ వారు. చూస్తున్నారు కదా అమ్మవారు. మనం ఏం కోరిక కోరుకున్నా సరే తప్పకుండా అయితే నెరవేరుతుందండి. ఈ ఆలయంకి మనం వచ్చి నమ్మకంతో, భక్తి శ్రద్ధలతో మనం ఏం కోరుకున్నా సరే ఖచ్చితంగా అదైతే తీరుతుందండి. మన కోరిక తీరిన తర్వాత అమ్మవారికైతే మన మొక్కులు చెల్లించుకోవాల్సి ఉంటుంది. మనం ఏం మొక్కుకుంటామో, పొంగలి నైవేద్యంగా పెడతాము అని మొక్కుకుంటే పొంగల్ని నైవేద్యంగా పెట్టాలి. లేదు కోడి, మేక ఇలా మనం ఏదన్నా బలిస్తాము అని మొక్కుకుంటే అది బలిచ్చి పొంగల్ పెట్టాలన్నమాట. ఇక్కడ తాళమ్మ అమ్మవారి దేవస్థానంలో పిల్లలు ఆడుకోవడానికి పార్కు కూడా ఉంది. ఎందుకంటే ఆదివారం అలా వచ్చి చాలామంది భక్తులు వాళ్ళ మొక్కులు చెల్లించుకుంటూ ఉంటారు కదా, అలాంటి సమయంలో వాళ్ళతో పాటు చిన్నపిల్లలు కూడా వస్తూ ఉంటారు. వాళ్ళు అక్కడ వంట చేసుకునేటప్పుడు ఇబ్బంది లేకుండా, పిల్లలు వాళ్ళని ఇబ్బంది పెట్టకుండా ఇక్కడ పార్కు కూడా ఏర్పాటు చేశారు. ఆ పార్కు వెనక బ్యాక్ సైడ్ గోడ దగ్గర నుంచి బయటికి వెళ్తే ఇక్కడ పుట్ట కూడా ఉంది. ఇది నాగుల చవితి రోజైతే చాలా విశేషంగా పూజలు చేస్తారు ఈ పుట్టకి. అమ్మవారి ఆలయం వెనక పక్కుంది ఆ పుట్ట అనేది. ఈ పార్కులో పిల్లలు ఆడుకుంటూ వాళ్ళ పెద్దవాళ్ళని విసిగించకుండా ఉంటారు అన్న ఉద్దేశంతో ఆలయంలోనే పార్కును కూడా ఏర్పాటు చేశారు. ఇక్కడ పిల్లలు చాలా సంతోషంగా ఆడుకుంటూ ఉంటారండి. ఆదివారం అయితే అసలు ఇప్పుడైతే ఖాళీగా ఉంది, కానీ ఆదివారం అయితే పిల్లలతో నిండిపోయి కలకల్లాడిపోతూ ఉంటుంది ఈ పార్క్ అయితే.
అంతమంది పిల్లలు వస్తారు ఆదివారం రోజున ఆడుకోవడానికి. అలాగే ఇవాళ శుక్రవారం కావడంతో ఇక్కడ అమ్మవారికి ఈ రోజున వేరే వాళ్ళైతే పొంగలి నైవేద్యంగా పెట్టాలి అని చెప్పేసి అమ్మవారి కోసం పొంగలైతే వండుతున్నారు. అదైతే వీడియో తీశాను. మామూలుగా అయితే వర్షం రానప్పుడు బయటే వండుతారండి. వర్షాకాలంలో కూడా ఇబ్బంది లేకుండా పొంగలి వండుకోవడానికి అలాగా పొయ్యిలు ఒక రూమ్లో అయితే ఏర్పాటు చేస్తున్నారనమాట. అవి ఇవి వర్షం పడేటప్పుడు అలాంటప్పుడు అయితే ఇక్కడ మనం వంట చేసుకోవచ్చు. అలాగే ఇది కళ్యాణ మండపం అండి. తాళమ్మ అమ్మవారి ఆలయంలో కళ్యాణ మండపం ఉంది. అలాగే ఇది భోజనశాల అండి. అమ్మవారి టెంపుల్ బ్యాక్ సైడే భోజనంశాల కూడా ఉంటుంది. తాళమ్మ టెంపుల్ పక్కనే వచ్చేసి కళ్యాణ మండపం కూడా ఉంటుంది. ఇది ఇందాక చెప్పాను కదండి పార్కు. ఇప్పుడైతే శుక్రవారం కావడంతో పిల్లలు లేరు కాబట్టి మీకు ఖాళీగా కనిపిస్తుంది. అలాగే తాళమ్మ అమ్మవారి టెంపుల్లోనే ఇక్కడ శివలింగం, అలాగే కుమారస్వామి, వినాయకుడు, అలా మూడు గుళ్ళు పక్క పక్కనే చిన్న చిన్న ఆలయాలుగా పక్క పక్కనే పెట్టారనమాట. ఇది కూడా అమ్మవారి ఆలయాన్ని ఆనుకొని పక్కనే ఉంటుంది శివలింగం. అలాగే విఘ్నేశ్వర స్వామి, కుమారస్వామి కూడా మనకి పక్క పక్కనే దర్శనమిస్తారనమాట. ఇక్కడ విశేషంగా శివయ్య ఉన్నారు కాబట్టి కార్తీక మాసంలో కూడా ఈ ఆలయంలో విశేషంగా పూజలైతే చేస్తారు. అలాగే సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి ముఖ్యమైన తిథుల్లో చేస్తారు. వినాయక స్వామికి ముఖ్యమైన రోజుల్లో కూడా చేస్తారు. అలాగే ఈ దేవాలయం గోడల మీద అమ్మవారి శక్తిపీఠాలను పెయింటింగ్ రూపంలో రూపుదిద్దారు. ఈ శక్తిపీఠాలు ఎక్కడెక్కడ ఉన్నాయి అనేవి కూడా ఈ అమ్మవారి పెయింటింగ్స్ కిందే వివరంగా రాయబడి ఉంది. అవి చూస్తూ మనం అమ్మవారు ఏ ఏ రాష్ట్రాలలో ఏ శక్తిపీఠం ఉందో, ఏ రూపంలో ఉందో అని చూస్తూ అమ్మవారికి ప్రదక్షిణలు అయితే మనం చేయవచ్చు. గర్భగుడి లోపల కూడా మనం ప్రదక్షిణాలు చేయవచ్చండి. ఒక్కొక్కసారి ఆదివారం టైంలో జనాలు రద్దీ ఎక్కువగా ఉంటుంది కదా, అలాంటప్పుడు ఎవరన్నా ప్రదక్షిణాలు చేయాలి అనుకున్నప్పుడు గర్భగుడి బయట ఆలయం చుట్టూ కూడా ప్రదక్షిణాలు చేయవచ్చు. ఇది ఆలయం గోడల మీద అయితే ఈ పెయింటింగ్స్ ఉన్నాయండి, అమ్మవారి శక్తిపీఠాల పెయింటింగ్స్ అనమాట. మనం ఇవి చూస్తూ అమ్మవారు ఏ రూపంలో ఎక్కడ వెలసారు అని చూసుకుంటూ కూడా మనం ప్రదక్షిణాలు చేయవచ్చు అన్నమాట. నిజంగా చెప్తున్నాను, నాకైతే చాలా నమ్మకం అండి అమ్మ అంటే. నమ్మకంతో మనం అడగాలే కానీ ఏదైనా ప్రసాదిస్తుంది ఆ చల్లని తల్లి. ఈ దేవాలయం దగ్గర ప్రశాంతమైన వాతావరణం ఉంటుంది. అలాగే ఇక్కడ కళ్యాణ మండపం, కళ్యాణ మండపం పైనే కూడా పెళ్లి కూతురికి పెళ్లి కొడుకు రూమ్స్ కూడా ఉన్నాయన్నమాట. అలాగే వాష్రూమ్స్, డ్రింకింగ్ వాటర్ అన్ని ఫెసిలిటీస్ కూడా ఉన్నాయండి ఈ ఆలయంలో. తప్పకుండా ప్రతి ఒక్కరూ కూడా దర్శించాల్సిన ఆలయం అండి ఇది. అలాగే ఆదివారం అలాగా పిల్లల్ని బయటికి తీసుకెళ్ళాలి అనుకున్నప్పుడు ఇలా మనం ఉదయం ఆలయం దగ్గరికి కానీ వెళ్ళి ఏమన్నా వండుకోనన్నా వెళ్ళొచ్చు, లేదా అక్కడికి వెళ్ళన్నా వండుకోవచ్చు అనమాట.
అలా వెళ్ళి ఉదయం నుంచి సాయంత్రం వరకు పిల్లలు అలా పార్కులో ఆడుకుంటూ ఉంటారు. మనం ఆ చల్లటి వాతావరణంలో అమ్మవారిని దర్శించుకొని అలా అక్కడ ఉన్నాము అంటే మనలో మనకి తెలియకుండా ఏదో పాజిటివ్ వైబ్స్ అండి. అంత ప్రశాంతంగా మన మనసు కూడా ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా పిల్లలతో ఈ ఆలయాన్ని అయితే సందర్శించండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియో అనేది షేర్ చేయండి. మీ అమూల్యమైన అభిప్రాయాల్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మరిన్ని ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. అలా చేసుకుంటేనే నేను పెట్టే వీడియోస్ అన్నీ మీ వరకు చేరుకుంటాయి. మరి ఒక చక్కటి ఇన్ఫర్మేషన్ వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching.